Hi hello, welcome to Touring Talkies. నేను మీ అర్జున్. ఖల్నాయక్ రీమేక్లో రణబీర్, సింగర్గా అవతారం ఎత్తిన కార్తీ, మూడు సినిమాలతో ముందుకొస్తున్న నాని, మలయాళమయమైన మహానటి Savitri సినిమా, జై లవకుశకు జనతా గ్యారేజ్ సెంటిమెంట్, రేపల్లె చిట్టిబాబుగా రామ్ చరణ్, ప్రజ్ఞాని టచ్ చేసి చూడమన్నా రవితేజ, బెడిసి కొడుతున్న మహేష్ బాబు ప్లాన్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ తెలుసుకుందాం. Let's go to Touring Talkies.
Bollywood లో ఒకప్పటి పాపులర్ సినిమాలు, హిట్ సినిమాలను రీమేక్ చేయడం ఇప్పుడు ట్రెండ్ గా మారిపోయింది. తాజాగా అలాంటి ప్రయత్నం చేయడానికి B Town popular film maker Subhash Ghai కూడా రెడీ అవుతున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఎనభై తొంభై దశకాల్లో బాలీవుడ్ కు ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన సుభాష్ ఘాయ్ తన ఎవర్ గ్రీన్ హిట్స్ అయిన రామ్ లఖన్, కర్స్, కల్నాయక్, తాల్ వంటి సినిమాలను సీక్వెల్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాడని గతంలో వార్తలు వినిపించాయి. అయితే కల్నాయక్ సినిమాకు సీక్వెల్ చేయడం కంటే ఇప్పటి ట్రెండ్ కి తగ్గట్టుగా ఆ సినిమాను రీమేక్ చేయడమే మంచిదని భావిస్తున్నాడట సుభాష్ ఘాయ్. ఇందులో కీలకమైన సంజయ్ దత్ రోల్ ను పోషించే యంగ్ హీరో కోసం సుభాష్ ఘాయ్ అన్వేషిస్తున్నాడని పలువురు చర్చించుకుంటున్నారు. అయితే సంజయ్ దత్ బయోపిక్ అయిన దత్ లో మున్నాబాయిగా కనిపించబోతున్న రణ్వీర్ కల్నాయక్ రీమేక్ కు కరెక్ట్ గా సరిపోతాడని గాయ్ భావిస్తున్నాడనే టాక్ వినిపిస్తుంది. హీరోలు సింగర్ గా మారటం కొత్త ట్రెండ్ ఏమీ కాదు. సినిమా ప్రమోషన్ కోసమో లేక ఆడియన్స్ ను అట్రాక్ట్ చేయడం కోసమో ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారు చాలా మంది దర్శక నిర్మాతలు. తాజాగా కోలీవుడ్ స్టార్ హీరో కార్తీ కూడా ఈ లిస్ట్ లో చేరిపోయాడు. అయితే కార్తీ తన సినిమా కోసం ఈ ప్రయోగం చేయలేదు. తన వదిన కోలీవుడ్ స్టార్ హీరో సూర్య సతీమణి జ్యోతిక నయా మూవీ మలిగర్ మఠం సినిమా కోసం సింగర్ గా మారిపోయాడు కార్తీ. ఈ సినిమా ఆడియో రిలీజ్ సందర్భంగా ఆడియో ట్రాక్ లిస్ట్ చూసిన చాలా మంది అందులో గుబ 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 అనే పాట పాడిన గాయకుడి పేరు కార్తీగా ఉండటం చూసి ఆశ్చర్యపోయారట. ఈ కార్తీ హీరో కార్తీనా లేక సింగర్ గా కార్తీ అనే కొత్త వారికి ఛాన్స్ ఇచ్చారా అని వెంటనే దర్శకుడిని అడిగారట. ఈ సినిమా కోసం కార్తీనే గాయకుడిగా మారటంతో ఈ పాట ఎలా ఉందని చర్చించుకోవడం మొదలు పెట్టారట. మొత్తానికి కార్తీ పాటగాడుగా మారటం మలిగర్ మట్టం సినిమాకు ఎంతవరకు కలిసొస్తుందో చూడాలి.
నాగశ్విన్ డైరెక్షన్లో తెరకెక్కబోతున్న Savitri బయోపిక్ మహానటి సినిమాలో కీలక పాత్రలన్నీ మలయాళం నటుల సొంతమయ్యాయా? ఇండస్ట్రీ వర్గాల్లో ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ సినిమాలో Savitri గా కేరళ కుట్టి కీర్తి సురేష్ నటించబోతుండగా ఆమె భర్త పాత్ర అయిన జెమినీ గణేశన్ పాత్రను మాలీవుడ్ యంగ్ హీరో దుల్కర్ సల్మాన్ పోషించడం దాదాపుగా ఖాయమైంది. సినిమాలోని ఇతర పాత్రల్లో సమంత, అనుష్క, ప్రకాష్ రాజ్ వంటి వాళ్ళు నటిస్తున్నా ముఖ్య పాత్రలు మాత్రం కేరళ స్టార్స్ వశమయ్యాయని కొందరు చర్చించుకుంటున్నారు. అయితే ఈ సినిమాను దక్షిణాదిలోని అన్ని రాష్ట్రాల్లో విడుదల చేయడానికే ఇలా ఇతర భాషల్లోని స్టార్స్ ను కూడా ఎంపిక చేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. మొత్తానికి Savitri బయోపిక్ మహానటిలో అగ్రతాంబూలం మాత్రం మలబార్ నటులకే దక్కుతుందన్నది ఎవరూ కాదనలేని వాస్తవం. స్పైడర్ సినిమా విషయంలో హీరో మహేష్ బాబు ప్లాన్స్ బెడ్స్ కొడుతున్నాయా? ఈ సినిమా విషయంలో ఆయన అనుకున్నవి అనుకున్నట్టుగా జరగటం లేదా? ఈ ప్రశ్నకు ఇండస్ట్రీ వర్గాల నుంచి అవుననే సమాధానమే వినిపిస్తుంది. నిజానికి సినిమా టైటిల్ విషయంలోనూ అన్ని భాషల్లో ఒక రకమైన టైటిల్ ఉండేలా భావించిన చిత్ర యూనిట్ చివరకు స్పైడర్ విషయంలో కాంప్రమైజ్ అయింది. స్పైడర్ టైటిల్ ఇంగ్లీష్ లో ఉండడంతో ఈ సినిమాకు తమిళంలో టాక్స్ మినహాయింపు లభించే అవకాశం లేదని ప్రచారం జరుగుతుంది. సినిమా విడుదల తేదీ విషయంలో మహేష్ బాబు ఇతర భాషల కారణంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని గుసగుసలు మొదలయ్యాయి. టాలీవుడ్ తో పాటు బాలీవుడ్, కోలీవుడ్, మల్లీవుడ్లలో పెద్దగా పోటీ లేని సమయంలో ఈ సినిమాను విడుదల చేయాలని భావిస్తున్న మహేష్ బాబు మురుగదాస్ టీం బాలీవుడ్ లో సల్మాన్ ఖాన్ ట్యూబ్ లైట్ సినిమా నుంచి పోటీ ఉండటం వల్లే ఈ సినిమాను తెలుగులో విడుదల చేయలేకపోతున్నారని కొందరు చెవులు కొరుక్కుంటున్నారు. మొత్తానికి స్పైడర్ విషయంలో ఇతర భాషల కనెక్టివిటీ పెట్టుకోవడం వల్లే మహేష్ బాబు ప్లాన్ బెడ్స్ కొడుతుందని క్లియర్ గా అర్థమవుతుంది. ఇకపై ఏడాదికి రెండు సినిమాలు చేస్తామని ప్రతి ఒక్క హీరో తమ అభిమానులకు చెబుతుంటారు. కానీ అలాంటి ఏడాదికి రెండు సినిమాలు చేసే హీరోల గురించి వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. కానీ ఏడాదికి రెండు సినిమాలు చేస్తానని ఎప్పుడూ చెప్పని నాని ఏకంగా ఏడాదిలో మూడు సినిమాలతో ఆడియన్స్ ముందుకు రాబోతుండటం ఆసక్తి రేపుతుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో నేను లోకల్ అనే సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన నేచురల్ స్టార్ జూలైలో నిన్ను కోరి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నాడు.
ఇక దిల్ రాజు బ్యానర్లోనే వేణు శ్రీరామ్ తెరకెక్కించబోయే నయా సినిమా షూటింగ్ వచ్చే నెలలో మొదలు పెట్టబోతున్నాడట నాని. ఈ సినిమా నవంబర్ లేదా డిసెంబర్లో ఆడియన్స్ ముందుకు తీసుకురావడానికి నిర్మాత దిల్ రాజు ప్లాన్ చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి కొంతకాలంగా వరుస హిట్స్ తో దూకుడు మీదున్న నాని ఈ ఏడాది ఏకంగా మూడు సినిమాలతో ఆడియన్స్ ముందుకు రావటం గొప్ప విషయమే. ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ కు ప్రయారిటీ ఎక్కువగా ఉంటుంది. అందులోనూ అది సక్సెస్ సెంటిమెంట్ అయితే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా ఇదే రకమైన సెంటిమెంట్ ను ఫాలో అయ్యేందుకు సిద్ధమవుతున్నాడని ప్రచారం జరుగుతుంది. గతేడాది సెప్టెంబర్ ఒకటిన జనతా గ్యారేజ్ తో ఆడియన్స్ ముందుకు వచ్చిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ సినిమాతో తన కెరీర్ బెస్ట్ హిట్ ను రికార్డ్ చేశాడు. ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు వాయిదా పడిన ఈ సినిమా ఎవరూ ఊహించని రేంజ్ లో సక్సెస్ సాధించింది. తాజాగా జనతా గ్యారేజ్ విడుదలైన రోజునే తన నయా మూవీ జైలు అవకుశను విడుదల చేయాలని భావిస్తున్నాడట ఎన్టీఆర్. ఈ సినిమాను ఆగస్టులో విడుదల చేయాలని మొదట భావించినా తాజాగా ఈ సినిమాను సెప్టెంబర్ ఒకటిన విడుదల చేయడానికి మొగ్గు చూపుతున్నాడట యంగ్ టైగర్. ఈ సినిమాకు నిర్మాత కూడా కళ్యాణ్ రామే కావడంతో ఎన్టీఆర్ కు కలిసొచ్చిన సెప్టెంబర్ ఒకటిన జైలు అవకుశ సినిమా విడుదలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వార్తలు జోరందుకున్నాయి. హీరో రామ్ చరణ్ నయా మూవీ టైటిల్ ఏంటనే దానిపై కొన్ని నెలల నుంచి రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పల్లెటూరి మొనగాడు, మొగల్తూరు మొనగాడు వంటి టైటిల్స్ ను చిత్ర యూనిట్ ఫిక్స్ చేసిందనే ప్రచారం కూడా సాగింది. అయితే తాజాగా ఈ సినిమాకు మరో టైటిల్ అనుకుంటున్నారని సినీ వర్గాల్లో ఊహాగానాలు మొదలయ్యాయి. సినిమాకు మొదటగా అనుకున్న రేపల్లె అనే టైటిల్ బాగుందని భావిస్తున్న మూవీ మేకర్లు దానికి చిట్టిబాబు అనే పేరు కూడా జోడించి రేపల్లె చిట్టిబాబు అనే పేరును ఖరారు చేయాలని భావిస్తున్నారట. సినిమాలో రామ్ చరణ్ క్యారెక్టర్ పేరు చిట్టిబాబు కావడంతో ఈ సినిమాకు రేపల్లె చిట్టిబాబు అనే టైటిల్ యాప్ట్ గా ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇప్పటికిప్పుడు ఈ సినిమా టైటిల్ ను అనౌన్స్ చేసే అవకాశం లేదని, సినిమా విడుదలకు రెండు నెలల ముందు మాత్రమే టైటిల్ ను ప్రకటించాలనే ఆలోచనలో దర్శక నిర్మాతలు ఉన్నారని తెలుస్తోంది.
ఏడాదికి పైగా సినిమాలకు గ్యాప్ ఇచ్చి రీసెంట్ గా రెండు సినిమాల్లో నటిస్తున్న హీరో రవితేజతో రొమాన్స్ చేసే ఛాన్స్ కొట్టేసిందట ప్రగ్యా జైస్వాల్. కంచె సినిమాతో టాలీవుడ్ లో బ్రేక్ వచ్చినట్టు కనిపించినా ఈ అందాల భామకు బడా హీరోల సినిమాల్లో పెద్దగా అవకాశాలు రావడం లేదు. కొద్ది వారాల క్రితం విడుదలైన గుంటూరు టాకీస్ సినిమాలో నటించిన ప్రగ్యాకు మంచు విష్ణు సరసన నటించే ఛాన్స్ దక్కిందని టాక్ వినిపించింది. అయితే లేటెస్ట్ గా ఈ అందాల భామకు మాస్ హీరో రవితేజ సరసన నటించే అవకాశం దాదాపుగా దగ్గరికి వచ్చినట్టు తెలుస్తుంది. విక్రమ్ సిరికొండ డైరెక్షన్ లో రవితేజ నటిస్తున్న టచ్ చేసి చూడు సినిమాలో రాశిఖన్నాతో పాటు మరో హీరోయిన్ కావాల్సి ఉండడంతో అవకాశాన్ని ప్రగ్యా జైస్వాల్ కు ఇవ్వాలని డిసైడ్ అయ్యారట దర్శక నిర్మాతలు. ఇక రీసెంట్ గా ఈ సినిమా స్టోరీ విన్న ప్రగ్యా త్వరలోనే ఈ నయా మూవీకి సైన్ చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి హీరోయిన్ గా పైకొచ్చే విషయంలో అమ్మడు ఒక్కో మెట్టు ఎక్కుతున్నట్టే కనిపిస్తుంది.
So that's all for today guys. Keep waiting for another episode of Touring Talkies. Till then, have fun guys, take care and don't forget to subscribe N T V because you're gonna get all the film updates.